కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ బెల్ట్ షాపుల యజమానాలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. సమయానుపాలన పాటించకుండా పెద్ద గ్రౌండ్ చూసి దానిలో బెల్ట్ షాపులు పెట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ బెల్ట్ యజమానులపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఏఐవైఎఫ్ కరీంనగర్ జిల్లా పక్షాన ఈఎస్ సూపరింటెండెంట్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కరీంనగర్ జిల్లాలో వ్యాప్తంగా ఉన్నటువంటి బెల్ట్ షాపులు మితిమీరిపోతూ ఉన్నాయి. విచ్చలవిడిగా ఏరులై పారుతూ ఉన్నటువంటి బెల్ట్ షాపులను అధికారులు తక్షణమే వాళ్ళను తనిఖీలు చేయకుండా విపరీతంగా అసలు తాగడానికి వాటర్ లేకున్నా కానీ బెల్ట్ షాపులు మాత్రం ఏరులై పారుతూ ఉంది. వాటిపై తగు చర్యలు తీసుకోవాలని చెప్పి అఖిల భారత యువజన సమాఖ్య కరీంనగర్ జిల్లా పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడైతే జిల్లాలో ఉన్నటువంటి విలేజ్లలో విచ్చలవిడిగా ఏ గో మొత్తం అమ్మ రేట్లు కనీసం రేట్లు అధిక రేట్లు వసూలు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ బెల్ట్ యజమానులపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా రాత్రి కానీ పొద్దున్నదాకా కానీ వీటికి అనుమతులు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి ఎక్సైజ్ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రాణానికి అవసరం ఉన్నటువంటి మెడికల్ షాపులకేమో టైం ఉన్నది, కానీ బెల్ట్ షాపులకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ లాగా మొత్తం రాత్రి అంతా ఎప్పుడంటే అప్పుడు మందాగచ్చని అమ్ముకునే విధంగా వీళ్ళు బెల్ట్ షాపుల యజమానాలు తీరు కరీంనగర్ జిల్లాలో కనబడతా ఉంది. కనీసం వీటిపై చర్యలు తీసుకొని తనిఖీ చేయడంలో విఫలమయ్యారని చెప్పి మండలానికి ఒక విలేజ్లలో గల్లీ గల్లకు బెల్ట్ షాపు ఏర్లై పారుతా ఉన్నా కూడా కనీసం సూచి చూడనట్టు వ్యవహరిస్తున్నటువంటి అధికారులు కనీసం వాళ్ళకు ఆ బెల్ట్ షాపులకు ఎంత పరిమితి అమ్మాలి ఏందనేది చూసే తనిఖీలు చేయడం లేదు.
జిల్లాలో చెప్పచ్చు.
వాళ్ళు విచ్చలవిడిగా వైన్ షాపుల నుంచి వాళ్ళకు ఇచ్చినంత పరిమితి కన్నా ఎక్కువ ఇస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ మీద విమర్శ చేసేవాడు, ఈ అసలు ఈ బెల్ట్ షాపులు నేను వస్తే తీసేస్తా, లేకపోతే ఈ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతా అని చెప్పినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆ ఎనిమిది నెలల ప్రభుత్వంలో ఇంకింత ఎక్కువ విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఓపెన్ అవుతూ ఉన్నాయి తప్ప అసలు తగ్గలేదు.
వాళ్ళ ప్రభుత్వం కూడా.
ప్రజల ప్రాణాలు కాపాడుతున్నటువంటి ప్రభుత్వమే విచ్చలవిడిగా కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా స్పందించాలని చెప్పి బెల్ట్ షాపుల మీద స్పందించాలి. ఈ ప్రజల ప్రాణాలు కాపాడాలనే బాధ్యత రేవంత్ రెడ్డి ఉంది కాబట్టి ఖచ్చితంగా వీటిపై తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐవైఎఫ్ కరీంనగర్ జిల్లా పక్షాన మేము కోరుతా ఉన్నాం.